హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి హార్వెస్ట్ వీడియో అయితే ఉన్నది. అలాగే హార్వెస్ట్ చేసుకునే కన్నా ముందు నేను ఇంతకు ముందు అరటిపళ్ళతో లిక్విడ్ తయారు చేశాను కదా, అది ఎలా ఇచ్చుకోవాలి ఏంటని మీకు చూపిస్తాను అన్నాను కదండి. ఈ రోజు మొక్కలకైతే నేను కూడా ఇచ్చుకుంటాను, అది మీకు కూడా యూజ్ అవుతుంది. మరి అది ఎలా ఇచ్చుకోవాలి వాటర్లో అనేది మీకు చూపిస్తాను. మరి వీడియోకి అయితే వెళ్ళిపోదామా? ఓకేనండి, ఇదిగో చూడండి, నేను అరటిపళ్ళతో తయారు చేశాను కదా అరటిపళ్ళు గుజ్జు అంతా. అప్పుడు మీరు చూస్తుండగా నేను తయారు చేశాను. అలాగే రోజు నేను ఈ కర్ర సహాయంతో నేను ఇలాగా ఒకవైపు తిప్పుతున్నానండి. ఇదిగోండి, ఎంత గుజ్జులా తయారైంది కదా. ఇప్పుడు ఇది నేను మొక్కలకు ఇచ్చుకుంటే పువ్వులు అలాగే కాయలు కూడా మన కాయగూరలు ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. కాయలు పెద్ద సైజులో వస్తాయండి. అలాగే దీంట్లో నేను బియ్యం కడిగిన వాటర్ ఇదిగోండి, ఈ వాటర్ కూడా వేస్తున్నాను. ఈ వాటర్ కూడా వేసేసి అప్పుడు మొక్కలకి ఇచ్చుకుందాం మనం. ఇదిగోండి, ఇలా వేసాను కదా. అయితే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇలాగా వేసుకున్నప్పుడే మీరు ఇంకా ఒక రోజు ముందే కూడా ఇదిగోండి కిచెన్ వేస్ట్ మీ దగ్గర ఉంటే ఇదంతా ఇందులో వేసేసుకుని ఇంకా 2-3 రోజులు ఊరబెట్టుకోండి. అప్పుడు ఆ వాటర్ ఇచ్చుకున్నా కూడా మన మొక్కలకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అయితే నేను ఇప్పుడు ఇది వేయనండి, నేను మొక్కలకు మామూలుగా ఇచ్చుకుంటాను. మీకు చూపించడం కోసమని నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ వాటర్ నేను ఎలా కలుపుకోవాలి ఏంటో చూపించి మీకు నేను మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇదిగోండి, ఇది 20 లీటర్ల బకెట్ కదా, 20 లీటర్ వాటర్ అయితే కాస్త గ్యాప్ తీసుకున్నాను ఇది వేయటం కోసం అనేసి. అయితే ఇప్పుడు ఇందులో నేను కలుపుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అయితే ఓన్లీ ఇది ఏమీ వాటర్ కలపకుండా మాత్రం ఇలా అయితే అస్సలు ఇవ్వద్దండి. ఇదిగోండి, 2 మగ్గులే వేసాను నేను, సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు ఇవి మనం వాటర్ ఎన్ని మొక్కలు ఉంటాయో మన టెర్రస్ పైన ఆ సైజుని బట్టి, కుండీ సైజుని బట్టి మనం ఒక్కొక్క మగ్గు, పెద్ద కుండీ అయితే పెద్ద మొక్క అయితే 2 వేసి అలాగా మనం నార్మల్గా ఎప్పుడు ఇచ్చుకుంటాం కదా తెలుస్తుంది కదా, అలా ఇచ్చుకోవాలన్నమాట. అప్పుడు ఇది నాకున్న మొక్కలన్నిటికి ఇది సరిపోతుందండి. నేను మొక్కలన్నిటికి ఇచ్చేసుకుంటాను. ఇంకా ఇవ్వటం మీకు చూపించను, అంటే మీకు తెలుస్తుంది కదా. మీ దగ్గర కనీసం ఒక 2 అరటిపళ్ళు ఉన్నా కూడా మీ మొక్కలన్నిటికి వచ్చేస్తాయి ఇలా కలుపుకుంటే. చూసారా, ఇది చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. అలాగే జామ చెట్లకి, మనకి పూల మొక్కలు, ప్రతి దానికి కూడా మంచి లిక్విడ్ అని చెప్పొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఓకేనా? మరి ఇప్పుడు హార్వెస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, ఇప్పుడు హార్వెస్ట్ వీడియోకి వెళ్ళిపోదాం అన్నాను కదా. అయితే ఇప్పుడు తోటకూర అయితే చూసారా, మనకి 100 రూపీస్ టబ్లో పెట్టాను నేను. చాలా మంచిగా అయితే వచ్చింది కదా. ఇది విత్తనాల ద్వారా పెట్టిందేనండి. అంటే మన కుండీల్లో వచ్చేస్తుంది కదా చిన్న చిన్నగాను, అదైతే నాటు తోటకూర. ఇది మనం బయట దొరికితే చూసారా ఆ తోటకూర. ఇది లాస్ట్లో హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ఇప్పుడు వంకాయలు ఉన్నాయండి. ఇటు సైడ్ అయితే చూడండి, ఇటు సైడ్ ఇది ఎంత మంచిగా అయితే వచ్చిందో వంకాయ.
చాలా బాగా వచ్చింది కదా. ఇది కూడా మనం కట్ చేసేసుకుందాము. అలాగే ఇంకా పిందెలు అయితే వస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ, అంటే ఇది కొత్త చెట్టే, అవతల సైడ్ ఉన్నాయి కదా మెయిన్ స్లాబ్ మీద చెట్లతో పాటు వేసిందే కాదంటే ఇది క్రాప్ లేట్గా వచ్చింది అనమాట. ఇది వంకాయ సైజ్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలానే వంకాయలు ఉన్నాయండి అక్కడక్కడ పాత చెట్లని ఈ లైన్లో అయితే. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఎప్పుడు మనకి ఒక 5 4 అలాగా వంకాయలే ఇస్తుంది చక్కగాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఎంత పెద్దగా చాలా బాగా కాస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఒకటి పిందులు, ఇవన్నీ ఇంకా బోల్డ్ పిందులు అయితే చక్కగా మరలా వచ్చేస్తున్నాయి అనమాట. చూసారా, ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఇంక నేను మొత్తం కోసేసి వంకాయలు చూపిస్తానండి. అయితే ఇప్పుడు తోటకూర హార్వెస్ట్ చేసుకుందాము, ఓకేనా. ఇదిగోండి ఈ తోటకూర అయితే మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాము. మొత్తం ఇలా తీసేస్తున్నానండి, ఇలా లాగేస్తున్నాను. కాళ్ళు కూడా చాలా లేతగా ఉన్నాయి కదా, ఎందుకంటే కింద ఇంకా చిన్న చిన్న చెట్లు ఉన్నాయన్నమాట. దాని గురించి ఇవి తీసేస్తే అవి పైకి వస్తాయి కదా, ఎదుగుతాయి. ఇవి చూసారా, మట్టి కూడా చాలా గుల్లగా ఉన్నది. ఇదిగోండి చాలా అంటే చాలా బాగా మంచిగా లేతగా ఉన్నాయన్నమాట. ఇలా మనం చిన్న చిన్న కుండీల్లో కూడా చాలా బాగా వేసుకుని చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా మొత్తం అయినా కూడా మాకు ఎక్కువ అవుతుందండి. ఇంకా తీసేస్తాను, తీసేసి ఇంకా పప్పులో సగం వేసుకోవచ్చు, అలాగే మామూలుగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా ఎంతెంత పొడవు అయితే ఉన్నాయో. ఇంతకు ముందు అలాగే గోంగూర కూడా టబ్లోనే ఇలాంటి టబ్లోనే వేసాం కదా. ఇప్పుడైతే గోంగూర వెయ్యాలండి మరలాను. అయితే ఇందులో బీన్స్ చెట్టు పెట్టానండి. ఈ బీన్స్ చెట్టు కనపడుకోకుండా ఇవి మూసేసినాయి అనమాట. ఇప్పుడైతే అది బయటకు వస్తుంది, ఎదుగుతుంది. ఇది తీసేస్తున్నాం కదా, ఖాళీ అవుతుంది. చూడండి ఇంకా చిన్న చిన్నవి అడుక్కు అయితే చాలా ఉన్నాయి. చాలా బాగా వచ్చింది తోటకూర అయితేని. అంటే ఇంత బలంగా వచ్చింది, కాళ్ళు కూడా లేతగా ఉన్నాయండి, అంటే ముదరలేదు అసలు. మనకి ఈ కింద నేను ఆకులు చెత్త వేసాను అనమాట, కంపోస్టు వేపాకులు అవన్నీ వేసి ఇది అలా వేసి వదిలేసాను. అప్పుడు నా దగ్గర అప్పుడు బీర విత్తనాలు లేక ఈ తోటకూర విత్తనాలు వేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది తోటకూర అయితేని.
ఇదిగోండి వేరుతో తీసేస్తున్నాను ఇంక నేను. అయితే చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వాటికి పైన కాస్త మనం ఒక 2 గుప్పుళ్ళు మట్టి కానీ అలాగే మన దగ్గర ఉన్న ఎరువు కానీ వేస్తే అవి మరలా పైకి వచ్చేస్తాయి, ఇంకా బలంగా వస్తాయి. ఇదిగోండి కదిలిపోయినాయి కదా మనం ఇలా ఆగటం వల్ల, అందుకనేసి ఇదిగోండి ఇవి ఇలా వచ్చేసినాయి కదా. ఇంక ఇవి ఉంచేస్తానండి. ఇవి ఒక మనకు కర్రీ అయితే అయిపోతుంది పప్పులోకి. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, దీన్ని నేను మట్టి వేసి మరలా మంచిగా చేసుకుంటాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అటు సైడ్ వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడైతే ఒక టమాటా పండు ఉంది. ఎప్పుడు మనం 2-3 అలాగ హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడైతే ఒకటే ఉన్నది. ఇది కూడా మరి కోసేసుకుందాం. ఇంకా చూడండి చాలా ఉన్నాయి. అయితే మనకి ఈరోజు జామకాయల హార్వెస్ట్ అయితే ఉన్నది కదా, మరి జామ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి జామకాయలు అయితే చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. ఇది మనం మొక్క తెచ్చి పెట్టుకున్న కాడ నుంచి ఇది రెండే హార్వెస్ట్ అండి. మనకి 2 కాయలతో కొనుక్కున్నాము. అలాగే తర్వాత మన దగ్గరికి వచ్చాక ఒక 3 కాయలు హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు కూడా 3 ఉన్నాయి కానీ ఒక చిన్నది ఏమన్నా పక్షి కొట్టేసిందండి. ఈ రెండు అయితే చూసారా ఎంత సైజు వచ్చినాయో, మరి చాలా బాగా వచ్చినాయి. అయితే మనకి ఈ డ్రమ్ములోనే నేను ఇంకా మొక్కలు చూడండి, వంగ మొక్క అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ పెట్టేశాను. అలా కాకుండా ఇది ఒక్కటే పెట్టుకుని దీనికి మంచి బలమైన ఫుడ్ ఇస్తే ఇంకా మంచిగా పూత వస్తుందండి. ఇదిగోండి పూతకి ఇప్పుడు రెడీగా ఉన్నదన్నమాట. దీన్ని కాస్త కేర్ తీసుకుని మనం మంచిగా బలమైన ఫుడ్ అయితే ఇద్దామండి. ఇప్పుడు చూడండి ఇవైతే మనకి రెడీ అయిపోయినాయి కదండి హార్వెస్ట్కి. ఇవి దోర కలర్లో అయితే వచ్చేసినాయి. మరి హార్వెస్ట్ చేసేసుకుందాము. చాలా బరువు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో. మరి టెర్రస్ పైన ఇంత జామకాయలు పండించడం అంటే చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. హార్వెస్ట్ చూడండి మరి ఎంత మంచిగా నాకు జామకాయలు అయితే చాలా బాగా నచ్చినాయి. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అలాగే వంకాయలు కూడా ప్రతి చెట్టుని 1-2 కూడా పాత చెట్లు మంచిగా కాస్తున్నాయండి. ఇగో తోటకూర అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఒక టమాటా పండు కూడా ఉంది, హార్వెస్ట్ చేసేసాను. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వస్తాను. ఓకేనా, బాయ్ అండి.